హ్మ్.
హ్మ్.
అయితే యాక్చువల్‌గా 'Bigg Boss' అనేది మీరు ఇంతకుముందు చూసానంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ హౌస్‌లోకెళ్ళిన తర్వాత అది మన హౌస్ అనుకోవాలి.
హ్మ్.
అంటే ఏదో 'Bigg Boss' హౌస్ వేరే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వేరే వాళ్ళ మాటలు అని అనుకుంటే గనక, ఎందుకంటే పార్టిసిపేషన్ అనేది మనకి బయటకొచ్చే కంటెంట్ దాని మీదే డిపెండ్ అయ్యి ఉంటది.
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్.
సో, మరి అది మీరు ఊహించలేదా?
ముఖ్యంగా అక్కడ ఉన్న అందరూ నాకు స్ట్రేంజర్స్.
హ్మ్.
సో, వాళ్ళతో కనెక్ట్ చే అంటే ఫ్రాంక్‌గా చెప్పాలంటే వాళ్ళతో నాకు పెద్ద కనెక్ట్ అవ్వలేదు.
హ్మ్.
ఈ ఒక నెలలు కూడా.
హ్మ్.
సో, ఇది నా హౌస్, ఇది నా ఇల్లు, ఈ ఇల్లు నేనే పెద్దవాళ్ళు, అది ఫీలింగ్ నాకు ఎప్పుడైనా రాలేదు.
ఎ ఎందుకని అంటారు? ఎందుకు రాలేదు? ఆ ఫీలింగ్ రాకపోవడానికి రీజన్ ఏంటి? కొంతమందికొచ్చింది కదా ఆల్రెడీ ఆ ఫీలింగు.
ఆ!
మీకు రాకపోవడానికి రీజన్ ఏంటి?
ఆ! అది కనెక్ట్ సరిగా నాకు కనెక్ట్ కనెక్షన్ గాని, బాండింగ్ ఒక రెండు, మూడు పర్సన్స్ తప్ప వేరే వాళ్ళతో అవ్వలేదు.
హ్మ్.
సో, త నాకు కూడా అనిపించింది వాళ్ళకు వాళ్ళు లోపల కూడా ఒక బ్లాక్ ఉంది. అంటే అది ఏజ్ గ్యాప్ వల్ల మేబీ, ఆ రెస్పెక్ట్ వల్ల maybe.
Yeah!
So, even they were not allowing me to come inside.
హ్మ్.
So, అది నాకు ఒక మెంటల్ బ్లాక్ లాంటి అనిపించింది.
అంటే తెలియకుండానే బ్లాక్ అంటే మాకు కనిపించేది కాదు గానీ, బట్ మీకు కనిపించింది.
Yes. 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 Yes.
Yeah!
Yes.
హ్మ్.
దాంట్లో డౌటే లేదు.
హ్మ్.
నేను నా తరపున చాలా ట్రై చేశాను.
హ్మ్.
ఇది మన మన్ యెస్.
వాళ్ళతో కలిసిపోవడానికి.
కలిసిపోవడానికి ఆహ్, ఒక హాయిగా, ఒక ఫ్రెండ్లీగా ఉండడం ఇది. బట్ అది జరగలేదు.
హ్మ్.
ఆహ్, అన్‌లక్కీ బ్యాడ్ బ్యాడ్ లక్ అది జరగలేదు.
హ్మ్.
సో, అది నాకు అనిపించింది.
యాహ్!
హ్మ్.
అయితే మీరు ఏజ్ గురించి మాట్లాడారు.
హ్మ్.
అంటే ఈ ఏజ్‌లో లోపలికెళ్ళడమే ఒక పెద్ద ఇది.
హ్మ్.
అయితే చాలామంది ఏమన్నారంటే లాస్ట్ సీజన్ మీరు చూసానన్నారు బిట్స్ అండ్ పీసెస్ కింద.
హ్మ్.
అక్కడ శివాజీ అనే ఒక యాక్టర్ ఆల్రెడీ మీకు తెలుసు.
హ్మ్.
ఆల్రెడీ ఆయన కూడా ఇలాగే ఒక పెద్ద తరహా గేమ్ తక్కువ ఆడినా కూడా కొంతమంది కొత్తగా వచ్చిన యావరో లేదంటే ప పల్లవి ప్రశాంత్ లాంటి వాళ్ళతో ఒక సైకలాజికల్ గేమ్ ఆడి ఆయన లాస్ట్ టాప్ ఫైవ్ దాకా వచ్చారు.
హ్మ్. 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 అవును. అవును. ఆ!
ఆడిస్తూ, ఆడుతూ, ఆడిస్తూ కూడా.
హ్మ్. హ్మ్.
అయితే Aditya Om కూడా అలాగే ఆ ఫార్మాట్ ఫాలో అవ్వాలనుకున్నాడు. అందుకే మణికంఠ అంటే అండర్ డాగ్ కింద వచ్చిన మణికంఠని బాగా చారదీశాడు అని ఒక టాకు.
ఆ! ఆ! ఓన్లీ మాత్రం సినిమాలో కాదు, లైఫ్‌లో కూడా అప్పుడప్పుడు సపోర్టింగ్ రోల్ చేయాలి. <laughs> సో, అక్కడ ఉన్న డైనమిక్ చూసిన తర్వాత నేను అది దాంట్లో నిజమే నేను కొంచెం ఫిక్స్ అయ్యాను.
హ్మ్.
డెఫినెట్‌లీ నాకు ఈ ఆట కూడా ఆడాలి.
హ్మ్.
ఇక్కడ గెలవాలి కూడా.
హ్మ్.
కానీ మణికంఠ, నబీల్, ఆహ్, పృథ్వీ ఇట్లాంటి క్యారెక్టర్స్‌కి, ఇట్లాంటి పార్టిసిపెంట్స్‌కి, కంటెస్టెంట్స్‌కి ఒక సపోర్టింగ్ రోల్‌లో కూడా రావాలి, చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది అనుకోని నేను డెఫినెట్‌లీ దాంట్లో what you're saying is correct.
Yeah!
So, but కానీ ఆహ్, ఆహ్, ముఖ్యంగా మణికంఠ గారులో అంత స్టెబిలిటీ లేదు.
హ్మ్.
సో, ఆ స్టెబిలిటీ ఆ స్టెబిలిటీ మెంటల్, ఎమోషనల్ బిహేవియర్‌లో ఆ స్టెబిలిటీ ఉన్నప్పుడు ఒక పర్సన్‌కి మనం దగ్గర అవుతాను.
యెస్.
సో, ఆ స్టెబిలిటీ ఎప్పుడైనా మణికంఠ గారు నాకు చూపించలేదు. సో, నాకు ఆ మణికంఠ గారు మీద ఉన్న నమ్మకం ఒక రెండు వారాల తర్వాత పోయింది.
హ్మ్.
కానీ నబీల్ మీద నేను నబీల్ నేను ఫ్రెండ్లీగా, సపోర్టివ్‌గా ఇప్పుడు వరకు కూడా ఉన్నాను.
యెస్. యాహ్!
సో
అంటే మీ మూవ్ కరెక్టే గాని బట్ ఇక్కడ ఎంచుకున్న పర్సన్ రాంగ్.
పర్సన్ రాంగ్ కాదు. అంటే పర్సన్ రాంగ్ ఉన్నప్పుడు మనం స్ట్రాటజీ, మన వ్యూహం మార్చాలి.
అదే అదే. అయి ఆ!
అది నేను మార్చలేకపోయాను.
హ్మ్.
దాంట్లో తర్వాత నాకు అనిపించింది ఇది supporting roles third week fourth వీక్లో నాకు అనిపించింది ఈ సపోర్టింగ్ రోల్స్ ఎందుకు చేయాలి, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం గట్టిగా వెళ్ళాలి, ఓన్లీ మాత్రం నా గురించి నేను ఆలోచించాలి.
హీరో అవుదాం. హ్మ్.
సో అదే టైంలో నేను కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేసి ముందుకు వెళ్ళినప్పుడు నాదే ఎలిమినేషన్ జరిగింది.
హ్మ్. <laughs> అంటే ఒక రకంగా చెప్పాలంటే మాస్క్ అనేది పక్కన పెడితే ఏంటంటే ఒక ఒక రకమైన మాస్క్‌లో సపోర్టింగ్ రోల్‌లో చేస్తున్నప్పుడంతా I mean, I mean అంటే మీ మీ రియల్ బిహేవియర్ ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టి ఆడినంత సేపు సపోర్ట్ దొరికింది మీకు.
<laughs> బాస్ కాదు అదే కదా, అదే అవును. ఇంకోటి అక్కడ నాకు నేను వితౌట్ బ్యాక్గ్రౌండ్ వచ్చాను సినిమా ఇండస్ట్రీకి.
హ్మ్. హ్మ్. అవును.
సో నాకు ఇట్లాంటి పర్సన్స్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు వాళ్ళలో టాలెంట్ కనిపిస్తే కానీ నేను చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు.
హ్మ్.
సో పృథ్వీ అయినా సరే, నిఖిల్ అయినా సరే, మణికంఠ అయినా సరే, నబీల్ అయినా సరే, వాళ్ళు కూడా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈ సినిమా ఫీల్డ్ కానీ ఈ ఆర్టిస్టిక్ ఫీల్డ్కి ఈ మీడియా ఫీల్డ్కి వచ్చారు.
రావాలంటే ట్రై చేసి
సో వాళ్ళకి ఎంత సపోర్ట్ అది నాకు అది ఉంది లోపల, ఇట్లాంటి క్యాండిడేట్స్కి చాలా సపోర్ట్ చేయాలి.
బలంగా. హ్మ్.
సో అది అందుకే నేను అలా సపోర్ట్ చేశాను వాళ్ళకి.